మగధ సామ్రాజ్యం క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో విరజిల్లిన 16 మహాజానపదాలు. క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో మగధలో విలీనమైంది. మగధపై విజృంభణకు గల కారణాలు ఏంటంటే వనరులు, రాజుల ఔత్సాహికత, వ్యూహాత్మకంగా ఉండడం. హర్యంక వంశం క్రీస్తుపూర్వం 544 492. హర్యాంక వంశం యొక్క స్థాపకుడు ఎవరంటే బింబిసారుడు. బింబిసారుడు కోశలాదేవిని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకొని కాశీని వరకట్నంగా పొందాడు. బింబిసారుడు అనేక వివాహాల ద్వారా రాజ్య విస్తీర్ణం అనేది చేశాడు. బింబిసారుడు 500 వివాహాలు చేసుకున్నాడు. బింబిసారుడు లిచ్చావి రాజ్యం యొక్క చేతకుని కుమార్తె అయిన చెల్లనను వివాహం చేసుకున్నాడు. బింబిసారుడు బుద్ధుడు మరియు వర్తమాన మహావీరుడికి సమకాలీనుడు. బింబిసారుడి యొక్క స్నేహితుడు చండప్రద్యోత ఈయనతో సంబంధాలు కలుపుకున్నాడు. చండప్రద్యోతకు కామెర్ల వ్యాధి రావడంతో తన వ్యక్తిగత వైద్యుడైన జీవకుడిని వైద్యం చేయడానికి పంపి తన కామెర్ల వ్యాధిని నయం చేపించాడు. ఈయన బింబిసారుడి యొక్క కాలంలో పుక్కుసతి గాంధార పాలకుడైన తక్షశీల నుండి కాలినడకన వచ్చి బుద్ధుడిని చూసి వెళ్ళాడనమాట మగధకు వచ్చి. బింబిసారుడు మరియు చలనకు పుట్టిన వారి యొక్క పుత్రుడు, కుమారుడు ఎవరంటే అజాతశత్రువు. అజాతశత్రువుని పితృహంతకుడు అంటారు. పితృహంతకుడు అని ఎందుకంటారంటే ఆయన తండ్రిని హతమార్చి తన యొక్క సింహాసనాన్ని అధిష్ఠించాడు కాబట్టి ఆయన్ని పితృహంతకుడు అంటారు. అజాతశత్రువు కాశీ మరియు లిచ్చావిని ఆక్రమణ చేశాడు. కాశీని ఆమ్రపాలి యుద్ధం ద్వారా ప్రసేనజిత్తుని ఓడించి కాశీని ఆక్రమణ చేశాడు. మరియు లిచ్చావిని ఆక్రమణ చేయడానికి 16 సంవత్సరాలు పట్టింది అజాతశత్రువుకి. దీనిలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే వత్సాకర. మరియు అజాతశత్రువు బుద్ధునికి మరియు మహావీరునికి సమకాలీనుడు. మొదటి బౌద్ధ సంగీతి రాజగృహంలో నిర్వహించాడు అజాతశత్రువు. యుద్ధ పరికరాలు ఈయన బింబిసారుని యొక్క యుద్ధ పరికరాలు, అజాతశత్రువు యొక్క యుద్ధ పరికరాలు ఏంటంటే మహాశీల కంటక కోట గోడలను బద్దలు కొట్టడానికి ఉపయోగపడతాయి మహాశీల కంటక అంటే. రథమూషాల అంటే రథం చక్రాన్ని ఖడ్గాన్ని అమర్చుటకు ఉపయోగపడుతుంది. మరియు తర్వాత ఈయన తర్వాత అజాతశత్రువు తర్వాత ముఖ్యమైన రాజులు ఎవరంటే ఉదయానుడు. ఉదయానుడు మరియు దేవయాని మధ్య ప్రేమ వ్యవహారం అనేది జరిగింది. ఉదయానుడు యొక్క రాజధాని ఏంటంటే పాటలీపుత్రం.
నెక్స్ట్ ఈయన తర్వాత చివరి రాజు ఎవరంటే నాగదాసుడు. నాగదాసుడి తర్వాత వచ్చిన వంశం ఏంటంటే శైశునాగ వంశం. శైశునాగ వంశాన్ని శిశునాగ వంశం అని కూడా అంటారు. ఈ శిశునాగ వంశాన్ని స్థాపించిన వారు ఎవరంటే శిశునాగుడు. శిశునాగుడు వసంతి అనే రాజ్యంని ఆక్రమణ చేశాడు. అవంతి అనే రాజ్యంని ఆక్రమణ చేశాడు. మరియు ఈ దీని యొక్క ఈయనే రాజధానిని పాటలీపుత్రం నుండి వైశాలికి మార్చాడు. మరియు ఈయనేంటి, ఈయన తర్వాత శిశునాగుడి తర్వాత కాలాశోకుడు పరిపాలన చేశాడు. కాలాశోకుడు రెండవ బౌద్ధ సంగీతిని వైశాలిలో నిర్వహించాడు. ఈ ప్రాచీన మరియు ప్రాచీన నర్తకిలు, ప్రాముఖ్యత కలిగిన నర్తకిలు ఎవరంటే ఆమ్రపాలి, వసంతసేన, మాధవి. ఆమ్రపాలి వైశాలిలో ఉంటుంది, వసంతసేన మగధలో ఉంటుంది, మాధవి మధురైలో ఉంటుంది. నెక్స్ట్ మనం డిస్కషన్ చేయబోయే టాపిక్ నందవంశం. Thank you friends.